శ్రీ గురుభ్యో నమః. ఒక పెదవి పృథివి గుణమగు, ఒక పెదవి ఆకాశ గుణంబు, నొగి రెంటికి సందకలంకంబుగ చూడను సకల జగన్నాథుడుండు జాగగు కాళీ. ఒక పెదవి పృథివీ గుణం, ఒక పెదవి ఆకాశ గుణం. నువ్వు రెండింటికి మధ్యలో ఉండేటటువంటిది దాన్ని మనం సాధన చేసుకుంటే సకల జగత్తుని పరిపాలించేటటువంటి సాధకుడు, సకల జగత్తుకి కర్త అయినటువంటి జగన్నాథుడు మనకి దర్శనమిస్తాడు. మనలో ఉండేటటువంటి సకల జగన్నాథుడిని మనం దర్శించగలము. సకల పాపాలు హరించబడతాయి, సకల పుణ్యాలకి మనకి మోక్షం లభిస్తుంది, సకల పుణ్యాలని మనం పొందగలుగుతాము అనేటువంటి విషయాన్ని ఖేచరీ ముద్ర అనేటటువంటి దాని ద్వారా శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తెలియజేశారు. అంచేత ఇది ఏ విధమైనటువంటి సాధన, ఏ విధంగా చేయాలనేటువంటి సాధన సాధకుల వద్ద, యోగ సాధకులు ఎవరైతే ఉన్నారో వారి వద్ద తెలుసుకొని మన జీవితాన్ని కూడా ఆ విధంగా గమ్యం, మన జీవిత గమ్యాలను మనం చేర్చుకోవడానికి మన జీవిత గమనాన్ని మనం మార్చుకోవాలి, మన పంధాలను మార్చుకోవాలి, మన మనస్సుల్ని సరళతరం చేసుకొని ఇటువంటి సుఖానుభూతిని పొందడానికి, ఆనందానుభూతిని పొందడానికి మనం నేర్చుకుని మన జీవితాల్ని సద్వినియోగం చేసుకుంటామని కోరుకుంటూ స్వస్తి.